ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం తారకరామపురం గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు బాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు పేదూడ అయితే పుట్టింది. 8 రోజులు అవుతున్నాడు ఫ్రెండ్స్ ఈ రోజుకు. నిన్న ఆదివారం కాక పోయిన ఆదివారం పుట్టింది అంటున్నారు. ఇది పూటకు 3 నుండి 3.5 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందంట. రోజుకు 6 నుండి 6.5 లీటర్ల పాలిస్తుందంట ఫ్రెండ్స్. మరి దూడదాంగా మీరు అక్కడికి వెళ్ళి పాలు కూడా చూసి తీసుకోవచ్చు అన్నారు. దీని ధర 69,000 చెప్పారు, 69,000. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, 9440492328. ఈ నెంబర్కి ఫోన్ చేసి దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఉన్నా సరే మాట్లాడుకోవచ్చు. పాలు అయితే పిండి చూసుకోవచ్చు అంటున్నారు. నచ్చిన రైతులు ఫోన్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్కి ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద ఛానల్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.